నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రుణమాఫీ అంశంలో దేవుని మీద ఒట్టేసి మాట తప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సద్బుద్ధి ప్రసాదించమని యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ మంత్రి హరీష్ రావు తదితరులు.
ప్రథమ దేవాలయే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్థల శుద్ధ్యర్థం పుణ్య దర్శనంచ అర్చనంచ అహం కరిష్యే. ఇది గట్టిగా అందాం. ప్రజానాం అందరం చేస్తున్నాం. వయమేవ కరిష్యామః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం.
యాదగిరి లక్ష్మీ నరసింహ, ఈ ముఖ్యమంత్రి చేసిన పాపాన్ని క్షమించు. నీ మీద ప్రమాణం చేసి మరీ ఆ ప్రమాణాన్ని భంగపరిచిండు. ఆయనకు సద్బుద్ధి వచ్చేలా చేయి. ప్రజలకు, రైతులకు, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన చేసిన ఈ దుర్మార్గాలకు వ్యతిరేకంగా పోరాడే శక్తి నువ్వు. ఆయన చేసిన పాపం కారణంగా ప్రజల మీద కోపించకు, ఆగ్రహించకు అని తెలంగాణకు ఎటువంటి అరిష్టం రాకూడదని ప్రజల పక్షాన ప్రార్థిస్తున్నాం.
మొదటి దేవాలయంలో సంకల్పాన్ని చేసుకున్నాం.